హాయ్ అండి, welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు చాలా సింపుల్ గా పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా సాఫ్ట్ గా ఉండి ఒక స్నాక్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. వీటిని స్నాక్స్ లానే కాదు, బ్రేక్ఫాస్ట్ గా కూడా తినొచ్చు. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే సరిపోతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పుతో రెండు కప్పుల దోశ పిండి కానీ ఇంకా ఇడ్లీ పిండి కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దోశ పిండి వేసుకున్నాను. ఈ కప్పు సైజ్ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ కప్పు అండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో తీసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని అలాగే వేసుకోకుండా కొద్దిగా తుంచి వేస్తే సరిపోతుంది. పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే ఇలా తుంచి వేసుకోవాలి. చిన్న చిన్న ఆకులు అయితే అలాగే వేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కూడా సన్నగా తరిగి అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు వంట సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అది కూడా వేసుకున్నాను. వంట సోడా ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. పిండి కూడా మనకి ఇక్కడ గట్టిగా ఉండాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, పునుగులు చేసే విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడైందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని చిన్న చిన్న పునుగుల్లాగా వేసేస్తే సరిపోతుంది. ఈ పునుగులు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. చూసారు కదా, ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. మరి ఎక్కువగా ఇరుకిరుగ్గా వేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుని పోతూ ఉంటాయి. ఒకవేళ అంటుకున్నా సరే పర్లేదండి. వెంటనే గరిటెతో కలపకూడదు. కొద్దిగా గట్టిపడిన తర్వాతే వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చిన తర్వాత వాటంతట అవే విడిపోతూ ఉంటాయి. లేకుంటే పక్కకు తీసేసిన తర్వాత చేత్తో తీసేసినా సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. మిగతా అన్ని పునుగుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా ఉండి పునుగుల్ని చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇందులోకి ఉల్లిపాయ కారంతో సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయ కారం కావాల్సింటే నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.